Hey viewers, welcome back to another exciting video to VideshiTeluguJourney. ఈ వీడియోలో మేము రంజాన్ రోజు చేసుకున్న ఒక స్పెషల్ బిర్యానీ గురించి చూద్దాం. Boneless Chicken Biryani అనమాట. సూపర్గా వచ్చింది, జ్యూసీ జ్యూసీగా, ఫ్లేవర్ఫుల్గా, టేస్టీ టేస్టీగా. మా అందరి రూమ్ గిన్నంతా ఖాళీ అయిపోయింది తినేసరికి. ఎందుకు చేసుకోవాల్సి వచ్చిందంటే, ఈ బిర్యానీ ఇండియాలో ఉంటే మంచిగా ముస్లిం ఫ్రెండ్స్ లేకపోతే ఇంటి పక్కన వాళ్ళు ఎవరో ఒకరు ఇస్తారు షేర్ కుర్మా కానీ బిర్యానీ కానీ. బట్ ఇక్కడ ఎవ్వరు అవకాశం లేదు కాబట్టి మాకు బయట తినాలన్నా కానీ అంత మంచిగా అనిపించలేదు ఎంత ట్రై చేసినా కానీ ఎక్కడ. సో ఇంట్లో చేసుకుంటే ఎలా ఉంటుందా అనిపించి మేము ఇంట్లో ట్రై చేసామన్నమాట. చికెన్ బిర్యానీ అనేది చాలా బాగా వచ్చింది. Please like, share and subscribe to our channel. Let's get to video. ఇప్పుడు మనం ఫస్ట్ చికెన్ని ఆల్రెడీ ఉప్పు పసుపుతో కడుక్కుని పక్కన పెట్టుకోవాలి. దానికి ఒక టేబుల్ స్పూన్ పసుపు వేసుకుని, ఒక 2 టేబుల్ స్పూన్ కారం, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఒక టేబుల్ స్పూన్ కరివేపాకు పొడి వేసుకుంటాం. కరివేపాకులు మాకు దొరకవు కాబట్టి. ఇక్కడ ఇంకా ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా, తగినంత ఉప్పు వేసుకుని మంచిగా జ్యూసీ జ్యూసీగా ఫ్లేవర్గా ఉండేలాగా ఫస్ట్ డ్రై మసాలాస్ అన్నీ మంచిగా మ్యారినేట్ చేసుకోవాలన్నమాట. అన్ని డ్రై మసాలాస్ వెట్ అంతే కలిపితే ఒకేసారి ఫ్లేవర్ ఉండదు. సో మేము సపరేట్గా చేసుకుంటాం. తర్వాత ఒక table spoon ginger garlic paste వేసుకోవాలి. సో జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా బాగా కోట్ అయిపోయేలాగా బాగా చికెన్కి పట్టించేయాలి. పట్టించేసిన తర్వాత ఒక కేజీ చికెన్కి మేము ఒక కప్ ఆఫ్ పెరుగు తీసుకున్నాం. మాకు సరిపోయింది, గ్రేవీ గ్రేవీగా వచ్చింది కాబట్టి. దాన్ని కూడా మంచి కోట్ చేసుకుంటే ఏమవుతుందంటే, ఇప్పుడు ఆల్రెడీ మనం మసాలాస్ అన్నీ కోట్ చేసుకున్నాం కాబట్టి ఈ పెరుగు అనేది కోట్ చేసుకుంటే ఇది ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్ లాగా ఇలా చేస్తే సూపర్ వస్తుంది. తర్వాత ఈ పెరుగును మంచిగా మ్యారినేట్ తిప్పుకుని బాగా కలుపుకొని ఒక్కొక్క పీస్కి పట్టేలా ఫ్లేవర్ చేసుకున్న తర్వాత మేము ఆల్రెడీ ఫ్రైడ్ ఆనియన్స్ మంత్ కొన్ని రోజులు సరిపడే అంత చేసుకుని పెట్టుకుంటాం. సో దాంట్లో నుంచి మేము కొద్దిగా ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకున్నాం, ఒక కప్పు ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకున్నాం అనమాట. సో అదంతా బాగా మ్యారినేట్ అయిపోయిన తర్వాత 1 అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సూపర్ ఉంటుంది. ఇప్పుడు ఒక గిన్నె పెట్టుకుని లేదా ఒక బౌల్ కానీ ఏదైనా దాంట్లో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ పోసుకుని 2 దాల్చిన చెక్కలు, యాలక్కాయలు, అన్ని బిర్యానీకి సంబంధించిన అన్ని ఐటమ్స్ వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత దాన్ని కొంచెం లైట్గా ఫ్రై అవుతే ఏమవుతుందంటే ఆ ఫ్లేవర్ అనేది అప్పుడే దానికి వస్తూ ఉంటుంది బయటకి. సో ఇలాంటప్పుడు మనం చికెన్ ఆల్రెడీ 1 అవర్ లేకపోతే మనకి నచ్చినంతసేపు మా ఫ్రిడ్జ్లో పెట్టుకుని తీసుకున్న చికెన్ని దానిలో వేసామంటే టేస్ట్ అనేది సూపర్ ఉంటుంది అన్నమాట. ఈ చిన్న చిన్న tips ని చేయటం వల్ల చికెన్ బిర్యానీ అనేది మంచిగా వస్తుంది అన్నమాట. ఈ చికెన్ని మంచిగా ఇలా వేసుకున్న తర్వాత ఒక కుక్కర్లో కానీ లేకపోతే బౌల్లో కానీ మనం దేంట్లోనైనా చేసుకోవచ్చు. మేము మా దగ్గర ఉన్న స్టీల్ గిన్నెలో చేసుకుంటున్నాం కాబట్టి.
ఆ హండీ మండీ లేదు కాబట్టి మా దగ్గర. సో ఇప్పుడు ఈ చికెన్ బిర్యానీకి మేము 2 చిల్లీసే వేసుకున్నాం. మేము ఎక్కువ స్పైసీగా తినాలనుకోలేదు, సో అందుకనే ఇలా చేసుకున్నాం. సో దాన్ని మంచిగా చికెన్ని అటు ఇటు కోట్ చేసుకుంటూ ఉంటే ఇట్లా వాటర్ అంతా బయటకు వచ్చేసేసి మంచి కుక్ అవుతుంది అనమాట. ఆయిల్ వచ్చేదాకా కుక్ చేసుకుంటే అప్పుడు చికెన్ని కూడా బాగా దమ్ పెట్టుకోవడానికి ఎక్కువ టైం అనేది అవసరం లేదు మనకి. డైరెక్ట్గా అప్పుడు మనం రైస్ అనేది వేసుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుంది. సో ఇలా బాగా తిప్పుకున్న తర్వాత కావాలంటే ఇంకా ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇప్పుడు ఆల్రెడీ ఇంకొక బౌల్లో వాటర్ సపరేట్గా బాయిలింగ్ పెట్టుకోవాలి. ఆల్రెడీ చికెన్ని మ్యారినేట్ చేసుకున్న తర్వాత ఆ బౌల్లో పై పైన వాటర్ తొలిచి ఆ నీళ్ళు కూడా పోస్తే మంచి ఫ్లేవర్ వస్తుంది అనమాట రైస్కి కూడా టేస్ట్ బట్టి. ఇది కూడా ఒక చిన్న టిప్ అనమాట. సో మళ్ళీ అన్ని బిర్యానీకి సంబంధించిన మసాలాలు అన్నీ వేసుకుంటే మనకి ఇంకా మంచిగా టేస్టీగా ఉంటుంది. కొద్దిగా కొత్తిమీర, పుదీనా అలాగా మనకు తగ్గట్టు. ఇంకా ఒక టేబుల్ స్పూన్ కానీ 2 టేబుల్ స్పూన్లు కానీ నెయ్యి వేసుకోవాలన్నమాట. సో మేము కొద్దిగా తక్కువ క్వాంటిటీ కాబట్టి చేసుకునేది మేము 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకున్నాం. వేసుకున్న తర్వాత వాటర్ అనేది బాగా రోలింగ్ బాయిలింగ్ అవ్వాలన్నమాట. ఈ రోలింగ్ బాయిలింగ్ అవుతే దీంట్లోనే కొద్దిగా ఉప్పు కూడా వేసుకోవచ్చు మనం. రోలింగ్ బాయిలింగ్ అయ్యేదాకా వాటర్ని బాయిల్ చేయటం వల్ల ఏమవుతుందంటే రైస్ అనేది ఆల్రెడీ మేము ఒక 1 అవర్ చికెన్ స్టార్ట్ చేసే ముందే అంతకుముందే మేము వాటర్కి రైస్ని నానబెట్టేసాం అనమాట. మేము ఒక 1.5 కప్ రైస్ తీసుకున్నాం అంతే, అంత 1 kg చికెన్కి. సో అలా బాయిల్ అవుతున్న వాటర్లో మనం కనుక రైస్ వేస్తే ఆల్రెడీ ఆ మసాలా వాటర్ కూడా పోసాం కాబట్టి ఫ్లేవర్ అనేది చాలా బాగా పడుతుంది రైస్కి కూడా. అప్పుడు దమ్ బిర్యానీ అనేది సూపర్ టేస్ట్ వస్తుంది. ఇప్పుడు రైస్ క్వాంటిటీ మొత్తం మనం నానబెట్టిందంతా వాటర్ అంతా ఒలిచేసుకుని తర్వాత ఆ రైస్ అన్ని ఆ నీళ్ళల్లో బాయిలింగ్ వాటర్లో వేసుకోవాలన్నమాట. అలా వేసుకుని మధ్య మధ్యలో చూడొచ్చు ఎంత కుక్ అయింది అంత. ఇప్పుడు మేము చూస్తున్న 50-60% కుక్ అయిందనమాట. సో ఒక 80% కుక్ అవుతే చాలు, ఎందుకంటే మనం BonelessBiryani కాబట్టి ఎక్కువసేపు ఏం అవసరం లేదు దమ్ పెట్టాల్సింది, తక్కువ టైంలో అయిపోవద్దు అనమాట. సో ఇప్పుడు చూస్తున్నట్టయితే మాకైతే 80% కుక్ అయిందనమాట. 80% ఆల్రెడీ మనం చికెన్ గిన్నె ఉంది కదా, ఆ చికెన్ చేసేసుకుంది పక్కన పెట్టుకున్నాం కాబట్టి ఆ చికెన్లో ఈ రైస్ అంతా ఆ 80 కుక్ అయిన రైస్ పర్సంటేజ్ అంతా దీంట్లో వేసుకుని ఆ చూసుకోవచ్చు. ఇట్లా అన్నం మెదుపుతుంటే మీకు తెలుస్తుంది కదా, కొద్దిగా హార్డ్గా ఉండాలి, ఎక్కువ మెత్తగా అవ్వకుండా. సో ఆ రైస్ని అంతా మేము దీంట్లో వేసేసుకున్నాం అనమాట. సో దీనికి తగ్గట్టు మేము ఆల్రెడీ ఇంకొద్దిగా ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకున్నాం. ఫ్రైడ్ ఆనియన్స్తో పాటు లైట్గా మనం వాటర్ బాయిల్ చేసుకుంటాం కదా రైస్ని, ఆ వాటర్ కూడా వేస్తే కింద అనేది మనకు అడుగు అంటకుండా మంచి దమ్ముగా వస్తుంది అనమాట. సో ఇంకొక సజెషన్ ఏంటంటే డైరెక్ట్గా స్టవ్ మీద పెట్టకుండా ఒక ప్యాన్ కానీ అలా ఏమన్నా యూజ్ చేసి ఆ బౌల్ని, ఆ గిన్నెని కానీ ఏదైతే బిర్యానీ చేయడానికి యూజ్ చేస్తున్నారో ఆ గిన్నెని దాని మీద పెడితే ఇంకా మనకి అడుగంటకుండా మంచిగా ఫ్లేవర్ఫుల్గా మసాలా అంతా బాయిల్ దమ్ అనేది అవుతుంది. ఇలా మేము అలూమినియం ర్యాప్ చేసేసుకున్నాం అనమాట, మూత పెట్టకుండా. మీరు ఏదైనా యూజ్ చేసుకోవచ్చు, మూత అయినా పెట్టచ్చు, ఇలా అయినా పెట్టచ్చు. ఓ 15 మినిట్స్ పెట్టిన తర్వాత మంచిగా తీస్తే ఇలా దమ్ అయిందనమాట. మంచిగా పొడి పొడిలాడుతూ చికెన్ అంతా బాయిల్ అయిపోయి మంచిగా గ్రేవీ గ్రేవీగా ఇలా రైస్ చూస్తూ ఉంటుంటే ఇంత తక్కువ టైంలో ఇంత ఫ్లేవర్ఫుల్గా ఏమి సైడ్ డిష్ కూడా లేకుండా వస్తుందని మేము అనుకోలేదు. మేము చాలా బిర్యానీస్ ట్రై చేస్తాం కాబట్టి సో ఈ బిర్యానీ కూడా అలాగే ట్రై చేస్తాం. మీకు కావాలంటే ఇంకా వీడియోస్ గురించి లింక్ని కామెంట్స్లో చేసుకుందాం.